నవంబర్ పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ముందుగా ఇరవై ఐదు కేజీల బాక్సులు స్టాక్ చూసుకుంటే ఈరోజు నిన్నటి కంటే పోల్చుకుంటే పది శాతం తగ్గింది. ఇక నిన్న మొన్నటి కంటే పోల్చుకుంటే నిన్న ఇరవై శాతము, నిన్నటి కంటే పోల్చుకుంటే ఈరోజు పది శాతం స్టాక్ అయితే తక్కువ, ధరలు అయితే భారీగా పెరిగాయి. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటేనే యావరేజ్గానే నూట యాభై నుంచి రెండు వందల వరకు అయితే ధర పెరిగింది. టాప్ రేట్ పరంగా చూసుకుంటే నూట యాభై నూట అరవై రూపాయలు టాప్ రేట్ ధర అయితే పెరిగింది. ఇప్పటికొచ్చి ఒక నాలుగు మండీల వేలంపాట్లు అయితే పూర్తయ్యాయి. ఈ నాలుగు మండీల వే నాలుగు మండీల వేలంపాట్ల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు మచ్చకాయలన్నీ రెండు వందల నుంచి రెండు వందల యాభై మూడు వందల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే ఒకటో రకం అంత క్వాలిటీ తక్కువ, ఏడు వందలు ఏడు వందల యాభై ఏడు వందల ఎనభై ఇవి టాప్ రేట్లు. ఈ నాలుగు మండీల్లో ఏడు వందలతో ఒక ఐటము, ఏడు యాభైతో ఒక ఐటము, ఏడు ఎనభైతో ఒక ఐటము టాప్ రేట్లు. ఇంకా చాలా మండీలు అయితే వేలంపాట్లు అయితే జరగాల్సి ఉంది. ఇప్పటి వరకు ఏడు వందల ఎనభై రూపాయలు మదనపల్లి మార్కెట్లో. నిన్న ఆరు నలభై, ఈ రోజు ఏడు ఎనభై, ఇంచుమించుగా టాప్ రేటు నూట నలభై రూపాయల వరకు అయితే పెరిగింది. ఇక యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే నాలుగు వందల పైన నడుస్తుంది. నాలుగు వందల నుంచి ఏడు వందల లోపల అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. చూద్దాం ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా.